కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండదా? వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుందో ఇప్పుడు అర్జెంటుగా వినేయాలి. ఇప్పుడు వాళ్ళ కిటికీ దగ్గర కన్నా వెళ్ళి వాళ్ళ కోడల కన్నా ఫోన్ చేసి ఎవరో ఏదో ఒక విధంగా ఈవిడకి ఏంటంటే ఉబలాట అనమాట, కడుపు ఉబ్బరం, ఇంకా అవ్వదు, తెలుసుకోవాలి తెలుసుకోవాలి. Whatever is not concern to నీకు వద్దు అన్నది దేవుడు దాని జోలికి నువ్వు ఎందుకు వెళ్తావమ్మా? నీకు అది హానికరం అన్నప్పుడు ఎందుకు? Why do you want go there? అది చూడొద్దు అంటే ఎందుకు చూస్తున్నావు? పలానా సీరియల్ చూడొద్దు, పలానా సీరియలే కాదు ఏ సీరియల్ అవసరంలా మనకి. ఆ సీరియల్ ఏమవుతుందో అండి చూడాలి చూడాలి చూడాలి, ఆ రోజు కొరకు ఎదురు చూస్తూ ఉంటారు. ఆ టైం అవగానే అన్ని పనులు పక్కన పెట్టి వెళ్ళిపోయి కూర్చుంటారు. వినేయాలి, చూసేయాలి. లోతు భార్యలో ఉబలాటం చూడాలి. సృష్టికర్త కన్నా ఎక్కువగా వస్తువులను ప్రేమించింది, వస్తువుగా మారిపోయింది. డైనింగ్ టేబుల్ మీద ఉప్పు కనబడగానే మనకి ఎవరు గుర్తు రావాలండి? అమ్మో, ఎందుకో తెలుసా? ఆలోచన లేని స్త్రీలు ఉంటారు, ఆవేశం ఉన్న స్త్రీలు కూడా వస్తుంది ఆవేశం కదా. Sometimes you want to do something, ఒక ఫోర్స్తో ఏదైనా చేయాలనిపిస్తుంది, కట్టలు తెంచుకొని వచ్చేస్తుంది. ఏంటది? ఆవేశం. ఏదో పలకాలని, ఏదో చేయాలని, ఏదో చూడాలని. అప్పుడు నువ్వు ఆత్మ స్వాధీనానికి అప్పగించుకుంటే, పరిశుద్ధాత్మ యొక్క స్వాధీనానికి అప్పగించుకుంటే ఆ ఆవేశం అంతా దేవుడు కూల్ డౌన్ చేసేస్తాడండి, అంతే.